హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చికెన్ రైస్ చూపిస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. దీనికి ఒక ఇద్దరు మనుషులు సరిపోయేంత వైట్ రైస్ తలన్నము మిగిలి ఉంటుంది కదా, అన్నం తీసుకున్నాను. ఇక్కడ మీడియం మీడియం సైజ్ రెండు ఆనియన్లు తీసుకొని ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. అట్లానే ఒక వంద గ్రాముల చికెన్ పకోడీ తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫైవ్ ఎగ్స్ కొట్టి పక్కన పెట్టుకున్నాను. ఎర్రగడ్డ సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది కదా, ఆయిల్ హీట్ అయ్యే లోపల దీనికి ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఆవాలు కూడా కొంచెం వేగాక ఇంకా సన్న తరుక్కున్న ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, ఎర్రగడ్డలు కూడా దీంట్లో వేసి ఒక కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. వేగినాక ఇప్పుడు దీనికి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. అది ఒక స్పూన్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేదాకా. అదే మగ్గినాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా కొట్టుకున్న ఎగ్స్, ఆ ఎగ్స్ అనేది దీంట్లో వేసి కలుపుకుంటున్నాను. ఆ ఎగ్స్ వేసినాక ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్ చల్లుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే ఒక రెండు స్పూన్లు అంత కారం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆడిచిన కారం తీసుకుంటున్నాను. మీ దగ్గర ఆడిచింది లేకపోతే ఒక స్పూను పసుపు పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం తీసుకోండి, కొలతలు సరిపోతాయి. ఆ కారం వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాను. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఎగ్ అనేది కారం ఉప్పు పట్టాలి కదా. మగ్గినాక ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ అనేది దీంట్లో కలుపుకుంటున్నాము. ఇప్పుడు చూడండి ప్యాన్ సపరేట్ అయింది కదా ఎగ్. ఇప్పుడు మనం రైస్ పక్కన పెట్టుకున్న రైస్ తీసుకోవాలి. చూడండి ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ తీసుకుని ఇక్కడ ఇందులో కలుపుకుంటున్నాను. ఆ రైస్ వేసుకున్నాక కొద్ది కొద్దిగా లెక్కన బాగా అంత రైస్కి అంతా ఎగ్ అనేది పట్టేట్టుగా అంతా కలుపుకోవాలి. బాగా ఐదు నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఎగ్ వేసుకున్నాం సాల్ట్, ఇప్పుడు రైస్ కూడా సాల్ట్ వేసుకోవాలి. దీనికి నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకుంటున్నాను, ఇది టేస్ట్ కోసం. వేసినాక ఇప్పుడు ఆ గరం మసాలా కలిపేసాం కదా, ఇప్పుడు మనం చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసుకునేసి దాన్ని ఒకసారి కలుపుకొని ఒక రెండు స్పూన్లు అంత కొత్తిమీర సన్న తరుక్కొని వేసుకున్నాను. అది కొత్తిమీర కూడా ఫ్లేవర్ కోసం, మీకు నచ్చితే వేసుకొని లేకపోతే లేదు. వేసినాక అంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకొని మూత పెట్టుకొని అప్పుడు అన్నం అనేది మనకి కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు నచ్చితే లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. ఇప్పుడు నేను దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను చికెన్ వేసి. దీంట్లో పక్కన ఆనియన్ పెట్టుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel.